అమ్మాయి ఏమో అప్పుడే తెంపిన బంగిని పని మామిడి పండులా ఉంది. మరి మావాడు 3 రోజుల ముందు కుళ్ళిపోయిన కమలా పండులా ఉన్నాడు. ఇక్కడ సమానత్వం ఎక్కడుంది?
ఏవండి?
అది కాదంజు, వీడికి ఈడు జోడున్న అమ్మాయిని చూడమని చెప్పి బాధ్యత మన నెత్తి మీద పెట్టారు కదా అత్తగారు.
అవును, అయితే
మరి ఈడికన్నా అమ్మాయి బాగుండి ఓకే చేసామనుకో, ఫీల్ ఎవరు అత్తగారు? ఇది కష్టమే.
రే వేణు, వచ్చేయండ్రా, ఇంకా మ్యాచ్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దాం.
వస్తున్నా రండి.
నెక్స్ట్ లెవెల్ అంటే?
అవే కట్న కానుకలు.
ఓహో,
మీరేమనుకుంటున్నారో చెప్పండి అమ్మా.
మా ఊర్లో 25 ఎకరాల పొలం ఉంది. సో లీస్లో ఒక 25 లక్షలైనా ఇస్తే.
అదేంటది, మీ ఊర్లో ఎకరానికి 5 లక్షలు ఉంది, ఇంత తక్కువ కమ్మేస్తామా?
మనం పొలం అమ్మట్లేదు, కట్నం అడుగుతున్నాము.
ఓహో. అమర్రాహే గారు, మా ఆవిడ కరెక్ట్గానే చెప్పింది. 25 లక్షలు ఇచ్చి మా బామ్మద్దిని ఉంచేసుకోండి.
అదేంటి, మా తమ్ముడు ఎందుకు వెళ్తాడు?
అమ్మాయినిచ్చి కట్నం కూడా ఇవ్వాలా?
అవును.
వాళ్ళే 2 ఇస్తే సమానత్వం ఎక్కడ ఉంటుంది? చూడరా బామ్మద్ది, 25 లక్షలు ఇస్తే నువ్వు వెళ్ళిపో, లేదంటే నువ్వే 25 లక్షలు ఇచ్చి అమ్మాయిని తెచ్చుకో, అప్పుడే సమానత్వం అవుద్ది.